ఆంధ్రప్రదేశ్లోని అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం పట్టణం ట్రాఫిక్ పోలీసులు వినూత్నంగా తమదైన శైలిలో ప్రచారం చేస్తున్నారు. నానా నెమ్మదిగా రా, హెల్మెట్ పెట్టుకో అంటూ పలు ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. హెల్మెట్ ధరించకపోతే ఇప్పటిదాకా వందే చలానా కట్టారు, ఇక నుంచి వంద కాదు వెయ్యి ఫైన్ కట్టాల్సి వస్తుంది. కాబట్టి డబ్బులు ఊరికే రావు అంటూ జాగ్రత్తలు తీసుకోండి అంటూ వినూత్నంగా లలితా జ్యువెలరీ యజమాని ఫోటోతో పెద్ద పెద్ద అక్షరాలతో డబ్బులు ఊరికే రావనే క్యాప్షన్ హైలైట్ చేస్తూ ప్రచారం చేస్తున్నారు. ఇక అమలాపురంలో ట్రాఫిక్ పోలీసులు కొత్తగా మార్చి ఒకటో తేదీ నుండి అమల్లోకి వచ్చిన ట్రాఫిక్ రూల్స్పై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. కష్టపడి సంపాదించిన డబ్బులను మీ తొందరపాటు చర్యల వల్ల చలానాలుగా కడుతుంటే మీకే కష్టమని, అలాగే డబ్బులు ఊరికే రావంటూ లలితా జ్యువెలరీ అధినేత ఫోటోతో ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి హెచ్చరిస్తున్నారు. ఇక చలానా వంద కాదు, ఇక నుంచి వెయ్యి రూపాయలని ఇది ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలని, ప్రతి వారు ట్రాఫిక్ రూల్స్ పాటించి సురక్షితంగా తమ తమ గమ్యాలకు చేరాలని అమలాపురం డీఎస్పీ ప్రసాద్ కోరుతున్నారు. ఇక ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి డ్రైవింగ్ లైసెన్స్ తమ దగ్గర ఉంచుకోవాలని, రూల్స్ అతిక్రమిస్తే ఫైన్ విధించడమే కాకుండా జైలు శిక్ష కూడా పడుతుందని తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో మార్చి ఒకటో తేదీ నుండి కొత్త ట్రాఫిక్ రూల్స్ అమల్లోకి వచ్చాయని ఇప్పటికే ఆయా జిల్లాలకు చెందిన ఎస్పీలు హెచ్చరికలు జారీ చేశారు. రోడ్డు ప్రమాదాల నివారణ లక్ష్యంగా మార్చి ఒకటో తేదీ నుంచి కేంద్ర మోటార్ వెహికల్ చట్టంలో కొత్త ట్రాఫిక్ రూల్స్ తోటి అమల్లోకి తీసుకువచ్చారు. ఈ కొత్త ట్రాఫిక్ రూల్స్ ప్రకారం జరిమానాలు మోతమోగనున్నాయి. ఈ కొత్త చట్టాన్ని రాష్ట్రంలో పూర్తి స్థాయిలో అమలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. నూతన జరిమానాలను విధించేందుకు రవాణా శాఖ అధికారులతో పాటు పోలీస్ శాఖ కూడా సిద్ధమైంది. ప్రస్తుతం వాహనదారులు నిబంధనలు అతిక్రమిస్తే విధించే జరిమానాలు పెంచినట్లుగా ట్రాఫిక్ పోలీసులు స్పష్టం చేస్తున్నారు. డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనం నడిపితే ఐదు వేలు, వాహనానికి ఇన్సూరెన్స్ లేని పక్షంలో మొదటిసారి రెండు వేలు, రెండోసారి నాలుగు వేలు, పొల్యూషన్ సర్టిఫికెట్ లేని పక్షంలో పదిహేను వందలు ఫైన్ విధిస్తారు. హెల్మెట్ ధరించకుండా బైక్ నడిపే వారికి వెయ్యి, అలాగే బైక్ వెనక సీటు మీద కూర్చున్న వ్యక్తికి హెల్మెట్ ధరించిన పక్షంలో వెయ్యి రూపాయలు, అతి వేగంతో వాహనాన్ని నడిపితే పదిహేను వందలు, రెండవసారి పదివేలు, అలాగే ఆటో లారీ డ్రైవర్లు యూనిఫామ్ ధరించకుండా వాహనాన్ని నడిపితే మొదటిసారి నూట యాభై, రెండోసారి మూడు వందలు, అలాగే వాహన తనిఖీ అధికారులకు సహకరించని వాహన యజమానులకు ఏడు వందల యాభై రూపాయలు. ఇక కారులో ప్రయాణించే వారు సీటు బెల్ట్ ధరించిన పక్షంలో వెయ్యి రూపాయలు, కారు డ్రైవర్ సీటు బెల్ట్ ధరించిన పక్షంలో మరో వెయ్యి రూపాయలు, వాహనం రిజిస్ట్రేషన్ లేని పక్షంలో రెండు వేలు, ఫిట్నెస్ సర్టిఫికెట్ లేని పక్షంలో మొదటిసారి రెండు వేలు, రెండోసారి ఐదు వేలు. ఇక రేసింగ్ వంటి కార్యకలాపాలకు పాల్పడితే మొదటిసారి ఐదు వేలు, రెండోసారి కూడా అదే పని చేస్తే పదివేలు, మితిమీరిన వేగంతో వాహనం నడిపితే వెయ్యి రూపాయలు, ద్విచక్ర వాహనంపై ముగ్గురు ప్రయాణిస్తే వెయ్యి రూపాయలు జరిమానా విధించనున్నారు ఆంధ్రప్రదేశ్ ట్రాఫిక్ సిబ్బంది.